అంబేద్కర్ స్ఫూర్తితో రాజ్యాంగ హక్కులపై జరుగుతున్న దాడిని ఎదుర్కోవటానికి అందరూ సిద్ధం కావాలని పిలుపునిస్తూ సిపిఎం కార్యాలయంలో నిర్వహించిన జయంతి కార్యక్రమంలో సిపిఎం సీనియర్ నాయకులు గాలి డానియల్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అదేవిధంగా తాలూకా సెంటర్లోని అంబేద్కర్ కాంస్య విగ్రహానికి సిపిఎం పార్టీ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సిపిఎం రేపల్లె పట్టణ కార్యదర్శి సిహెచ్ మణిలాల్ మాట్లాడారు. భారత రాజ్యాంగ నిర్మాతగా బలహీన వర్గాల కోసం అంబేద్కర్ సేవలు గొప్పవని, అంబేద్కర్ దళితులు, మహిళలు, కార్మికులు, సమాజంలో అన్ని వర్గాల ప్రజల కోసం అనేక హక్కులు రాజ్యాంగం ద్వారా కల్పించారని తెలిపారు. నేడు సమాజంలో కుల సమస్య అంటరానితనం మీద సిపిఎం ముందుండి అంబేద్కర్ చెప్పిన బాటలో బోధించు, సమీకరించు, పోరాడు అనే అవగాహనతో నేడు సామాజిక సమస్యలపై పనిచేస్తుందని తెలిపారు. సిపిఎం ప్రజా సంఘాల నాయకులు K V Lakshmanarao, Y Kishore, D Dharmaraju, K Ramesh, K Ashirvadam, K Chittibabu, D Srinivasarao తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆఫీసులో నిర్వహించడం జరుగుతోంది. బాబాసాహెబ్ అంబేద్కరు ఈ దేశానికి ఒక ఉన్నతమైనటువంటి రాజ్యాంగాన్ని అందించినటువంటి వ్యక్తి. బాబాసాహెబ్ అంబేద్కర్ని ఈరోజు ఒక సామాజిక సంఘానికో లేదు కింద దళితులు, నిమ్న వర్గాలు వీళ్ళకి సంబంధించిన నేతగా ప్రచారం జరుగుతున్న పరిస్థితి ఉంది. కానీ వాస్తవానికి బాబాసాహెబ్ అంబేద్కరు కుల సమస్య మీద లేదు వీటన్నిటి మీద పనిచేసిన క్రమం వీటన్నిటి ఇవంతా ఒక విభాగం అయితే భారతదేశానికి అత్యున్నతమైనటువంటి రాజ్యాంగాన్ని అందించినటువంటి మహోన్నత వ్యక్తి. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన జీవితంలో ఎదుర్కొనే ఇబ్బందులు వీటన్నిటి నేపథ్యంలో విద్యకి సంబంధించిన దాంట్లో చదువు ద్వారా అన్ని సాధించవచ్చు అనేటువంటిది ఈ ఈ నేపథ్యంలోనే బోధించు, సమీకరించు, పోరాడు అనేటువంటి అంశాలను కూడా ఈరోజు కీలకమైనటువంటి అందరినీ కూడా అధ్యయనం వైపు మళ్లించే దాంట్లో కానీ సమాజంలో చైతన్యం చేసే దాంట్లో కానీ ముందుకు వచ్చిన వ్యక్తి. అలాగే సమాజంలో అందరూ సమానంగా ఉండాలని చెప్పేసి ఓటు హక్కుని కల్పించినటువంటి ఆ రాజ్యాంగంలో ఓటు హక్కుని ఓటు హక్కుని అందరికీ సమున్నతంగా తీసుకొచ్చిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు ఓటు హక్కు అనేది కనుక ప్రజానికానికి లేకపోతే ఈరోజు ఈ దేశంలో, భారతదేశంలో ఇంకా అంటరానితనం కానీ, కుల సమస్య కానీ, ఆర్థికంగా వెసులుబాటు లేకపోవడం కానీ ఇవన్నీ కూడా చాలా కీలకంగా ఉండి, అట్లనే మహిళలకు సంబంధించి ఈరోజు సమాజంలో అందరూ సమానం అని చెప్పేసి మహిళలకు అనేక రకాలైన హక్కులు తీసుకొచ్చిన దాంట్లో కానీ, అట్లనే కార్మికులకు సంబంధించిన హక్కులకు సంబంధించి కానీ వీటన్నిటి మీద బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక ఘనమైనటువంటి రాజ్యాంగాన్ని తీసుకొచ్చిన వ్యక్తి. ఈరోజు రాజ్యాంగంలో అనేక రకాలైనటువంటి హక్కులు ఉన్నాయి, కానీ ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ విధానాల్లో భాగంగా రాజ్యాంగం మీద దాడి జరుగుతూ ఉంది. రాజ్యాంగంలో ఉన్నటువంటి చట్టసభల్లో ఉన్నటువంటి వాటిని కొన్ని ప్రధాన రాజకీయ పార్టీలు వాటిని ఉపయోగించుకుంటున్న పరిస్థితి ఉంది. ఈరోజు రాజ్యాంగంలో ప్రతి ఒక్కళ్ళకి మాట్లాడేటువంటి స్వేచ్ఛ ఉంది, లేదు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని స్వేచ్ఛగా మాట్లాడగలిగేటువంటి స్వేచ్ఛని ఉంది. వాళ్ళ ఇష్టమైన ఆహారాన్ని తీసుకోవచ్చు, వాళ్ళ ఇష్టమైన మతాన్ని తీసుకోవచ్చు, వాళ్ళ ఇష్టమైన సాంప్రదాయాలు పాటించవచ్చు. కానీ ఈరోజు దేశ
గత పది సంవత్సరాలుగా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలోని వైసీపీ ప్రభుత్వం ప్రజల కోసం చేసిందేమీ లేదని కేంద్ర మాజీ మంత్రి బాపట్ల పార్లమెంట్ అభ్యర్థి జేడీ శీలం తెలిపారు. బాపట్ల జిల్లా పరచూరు మండల కేంద్రంలోని పరచూరు రోటరీ క్లబ్ సమావేశ మందిరంలో పరచూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జేడీ శీలం పరచూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శివజ్యోతిని కార్యకర్తలు, నాయకులు పరిచయం చేశారు. ఈ సందర్భంగా జేడీ శీలం మాట్లాడారు. ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం వంటి బృహత్తర కార్యక్రమాలను చెత్తబుట్టలో పడేశారని, దీంతో రాష్ట్ర అభివృద్ధి కుంటుపడిందని తెలిపారు. దీనికి తోడు రాష్ట్రంలోని వైసీపీ ప్రభుత్వం రాష్ట్రానికి రావాల్సిన ఏ ఒక్క హామీని కేంద్ర ప్రభుత్వం నుంచి సాధించలేకపోయిందని మండిపడ్డారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ పరచూరు నియోజకవర్గ అభ్యర్థి జ్యోతి మాట్లాడారు. తాను పరచూరు మండలంలోని ఉప్పటూరు గ్రామానికి చెందిన ఆడపడుచునని, తాను ఇక్కడే ఉండి ప్రజలకు అందుబాటులో ఉంటానని తెలియజేశారు.
వారి మరి భర్త గారైనటువంటి రామరాజు గారు, ఆవిడ కెనడాలో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేశారు. చేసి ఈ చీరాలో ఇక్కడ ఈ పర్చూరు వాస్తవ్యులే. కొంతకాలం క్రితం వారి పూర్వీకులు చీరాలకు వెళ్ళారు. మళ్ళా ఇక్కడికి తిరిగి వచ్చి వారి స్వస్థలమైనటువంటి పర్చూరులోనే, అదే ఉప్పుటూరు, పర్చూరు అంటే ఉప్పుటూరు కలిసే కదా, ఉప్పుటూరు గ్రామానికి చెందినటువంటి వారు. మరి నిన్ననే వెళ్ళి గ్రామ దేవతలకు పూజలు చేసుకుని శుభంగా పర్చూరులో ఈరోజు అందరి సహకారంతో ఇక్కడ ఐదేళ్లు టీడీపీ ఉంది, ఐదేళ్లు వైసీపీ ఉంది. పదేళ్ల నుండి మనకు రావాల్సినటువంటి, ఆంధ్రప్రదేశ్కు రావాల్సినటువంటి ముఖ్యమైనటువంటి హక్కులు ప్రత్యేక హోదా నిరాకరించబడింది. ఇవాళ వాళ్ళు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోండి, మేము ఇవ్వము అని గట్టిగా చెప్పారు. మన ఎంపీలు ఎవరు కూడా ఎందుకు ఇవ్వవు? ఆ రోజు ప్రధానమంత్రి సాక్షిగా మీరు అందరూ చెప్పారు కదా, నిండు సభలో పార్లమెంట్లో చెప్పారు కదా అని అడగల. కనీసం మోడీ గారు వెంకటేశ్వర స్వామి పాదాల సాక్షిగా నేను ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పి మరి వెనక్కిపోయావు కదా, ఎందుకు చేస్తున్నావు అని అడగల. పోలవరం రైతులకు వరదాయిని. మొత్తం ఆంధ్రప్రదేశ్ చాలా వ్యవసాయ ఆధారిత రాష్ట్రం. ఎక్కువ నీరుంటే పంటలు పుష్కలంగా పండుతాయి. రైతులు బాగుంటే మిగతా వర్గాల వారందరూ కూడా సంతోషంగా ఉంటారు. కొన్ని లక్షల
పేద కుటుంబంలో ఉన్న మహిళకు ప్రతి నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ప్రతి నెల అందజేయబడతాయి. అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు. అలాగే ఉచిత విద్య, పిల్లల్ని కేజీ నుంచి ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదివించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకోనుంది. అలాగే రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ.
పక్కా ఇళ్ల కోసం ఐదు లక్షల సహాయం చేయబోతుంది మన ప్రభుత్వం. అంతేకాదు, మద్దతు సార్ అన్నట్టు మద్దతు ధరపై యాభై శాతం పెట్టుబడిపై మద్దతు ధర, ఇంకా ఉద్యోగ కల్పన.
బాపట్ల జిల్లా చుండూరు మండలం ఎడ్లపల్లి గ్రామంలో ఈ రోజు వేమూరు నియోజకవర్గ సమన్వయకర్త వరికూటి అశోక్ బాబు గడప గడపకు ప్రచారంలో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడు జయంతి సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అలాగే ప్రతి గడపకి తిరుగుతూ జగనన్న సంక్షేమ పథకాలు రావాలంటే మరలా జగనన్న ప్రభుత్వాన్ని మనం గెలిపించుకోవాలని అన్నారు. ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి జగనన్ననే అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. అందులో భాగంగా ఈ రోజు శ్రీ వరికూటి అశోక్ బాబు సతీమణి శ్రీలక్ష్మి పెళ్లి రోజు సందర్భంగా ప్రజల మధ్యలో పెళ్లి రోజు జరుపుకున్నారు. ఎడ్లపల్లి గ్రామ సర్పంచ్ నూరి ఫాతిమా, వైస్ సర్పంచ్ చావా సత్యనారాయణ, చుండూరు మండలం మాజీ జెడ్పీటీసీ శ్రీ గాదే శివరామకృష్ణారెడ్డి, చుండూరు మండలం ఎంపీపీ జాలాది రుబేను, ఎడ్లపల్లి ఎంపీటీసీ నల్లమోతుల ప్రసన్నకుమారి తదితరులు గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, గృహ సారథులు, కన్వీనర్లు, మండల కన్వీనర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వెనక ముందు
అశోక్ బాబు గారిని ఫ్యాన్ గుర్తుపై ఓటర్. జై వైఎస్ఆర్ కాంగ్రెస్.
ఇదన్నా వచ్చింది. రేపు గెలిచిన తర్వాత ఖచ్చితంగా ఎడ్లపల్లికి మీకు ఎక్కువ ఫండ్ ఇస్తాం, ఓకేనా?
మాకు అంత ముందు లేదండి. ఇప్పుడు సత్యనారాయణ గారే మట్టి తోలిచ్చారు, శుభ్రం చేశారు.
మీకు ఎక్కువ ఫండ్ ఇస్తాం, మిమ్మల్ని ప్రత్యేకంగా చూసుకుంటాం.
అది
ఎడ్లపల్లి అనేది అంత సపోర్ట్ అందిస్తాను కృష్ణారాయణ గారికి, మీ ఎడ్లపల్లికి. ఇక్కడ ఉండేటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులను, కార్యకర్తలను అందరినీ నేను చూసుకుంటా, నేను కాపాడుకుంటా. ఖచ్చితంగా నేను చూస్తున్నా ఈ కాలనీ చాలా ఇబ్బందిగా ఉంది, దాన్ని నేను సరి నేను నేను చూసుకుంటాను, ఓకేనా?
వర్షం వస్తే బాగా ఇబ్బంది పడతాం సార్. అది
అందరూ ఉంది పేదోళ్ళే ఇక్కడ, ఖచ్చితంగా మీకు కంప్లీట్ మా ఫ్యాన్ గుర్తుకమ్మా.
అది అందరూ.
Parchur M L A Bapatla parliament Telugu Desam party అధ్యక్షులు ఏలూరి సాంబశివరావు బాపట్ల జిల్లా పర్చూరు పంచాయతీ పరిధిలోని ఒకటో వార్డులో తన ఎన్నికల ప్రచారాన్ని వినూత్నంగా నిర్వహించారు. భారీ ర్యాలీగా బయలుదేరిన ఏలూరి వార్డులోని ప్రతి ఒక్కరిని కలుస్తూ కరచాలనం చేస్తూ తనను తాను పరిచయం చేసుకుంటూ ఈ మేనిఫెస్టోని వివరించారు. ప్రచారంలో భాగంగా టీ కొట్టులో టీ కలుపుతూ, టీ తాగుతూ, కొబ్బరి బోండా కొడుతూ, కొబ్బరి బోండం తాగుతూ, టిఫిన్ హోటల్లో టిఫిన్ తింటూ రకరకాలుగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జై ఏలూరి, ఏలూరి నాయకత్వం వర్ధిల్లాలి, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై ఎన్టీఆర్ అనే నినాదాలతో హోరెత్తించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు భారీగా పాల్గొన్నారు. చెరుకుపల్లి మండలం అంతర్జాతీయ మేధావి, భారత రాజ్యాంగ రూపకర్త, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి పాటుపడిన మహానేత భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడో జయంతి కార్యక్రమాన్ని దళిత సంఘ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చెరుకుపల్లి మండల కావూరు, నడింపల్లి, ఆరుంబాక గ్రామాలలో ఆ మహనీయుని విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అదేవిధంగా చెరుకుపల్లి మెయిన్ సెంటర్ లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి తెలుగుదేశం నాయకులు ఆ మహనీయుని విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కుల మత వివక్షతను తావు లేకుండా అభ్యున్నతి విలువలతో భారతదేశాన్ని ప్రజాస్వామిక దేశంగా తీర్చిదిద్దేందుకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎనలేని కృషి చేశారని తెలిపారు. ఆయన ఆశించిన ఆశయాలు, దేశానికి ఆయన అందించిన సేవలు మరవలేనివని తెలిపారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘం నాయకులు, ప్రజా నాయకులు పాల్గొన్నారు.
పర్చూరు నియోజకవర్గం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఎడం బాలాజీ మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డిపై రాళ్లతో దాడి చేయడం ఘోరమైన చర్య అని తెలిపారు. ప్రతిపక్షాలు ఈ విధంగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఉంటున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై దాడి చేయడం ఎంత అమానుషమైన చర్య అని అందరూ ఆలోచన చేయాలి. రానున్న రోజుల్లో పేదల కోసం అనునిత్యం ఆలోచన చేస్తున్న జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోకపోతే ఆ రోజుల్లో అంబేద్కర్ ని కోల్పోయినట్లే జగన్మోహన్ రెడ్డిని కోల్పోతామని ఎడం బాలాజీ తెలియజేశారు. పేదల కోసం పోరాడే ప్రభుత్వం వంద సంవత్సరాల పాలన చేయాలని కోరారు. ఈ దుర్ఘటన రాష్ట్ర వ్యాప్తంగా, ప్రపంచ వ్యాప్తంగా ఖండించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అప్పారావు అంకుల్ రండి.
నమస్తే అండి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం, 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 కొనసాగిస్తాం. జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్.
ఘన నివాళి.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. ఏదైతే రాజ్యాంగ స్ఫూర్తితో పేద బడుగు బలహీన వర్గాలను, అణగారిన వర్గాలను ఈ దేశంలో ఏకతాటి మీద నడిపిస్తూ స్ఫూర్తిదాయకంగా అన్ని రావాల్సిన సంస్కరణల్ని వారి దగ్గరకు చేర్చిన ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అయితే ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులను అనునిత్యం కాపాడుకుంటూ వారి అభ్యుదయమే ప్రధాన ధ్యేయంగా నడుస్తున్న ఈ ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద నిన్న దాడిని చూసినట్లయితే ఎంత హేళనమైన చర్యో మీ అందరికీ తెలుసు. ప్రతిపక్షాలు ఈ విధంగా పేదవారిని, బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా అండగా ఉంటున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంత దుశ్చర్య చేయటం ఎంత అమానుషమో మీరు అందరూ ఆలోచన చేయాల. రానున్న రోజుల్లో కానీ ఏ విధంగా అయితే పేదల కోసం అనునిత్యం ఆలోచన చేస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మనం కాపాడుకోలేకపోతే ఏ విధంగా
ఆర్థికపరమైన, రాజకీయపరమైన, సామాజిక పరమైన అసమానతలు తొలగించాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తాను రాసిన రాజ్యాంగంలో పొందుపరిచారని చిన్నా మాస్టర్ తెలిపారు. భట్టిప్రోలు మండలంలోని భట్టిప్రోలు పంచాయతీ ఆఫీస్ పక్కన ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడు జయంతి వేడుకల సందర్భంగా ఆయన నిలువెత్తు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి కూచిపూడి చిన్నా మాస్టర్ అధ్యక్షత వహించగా ముఖ్య అతిథులుగా స్థానిక గ్రామ సర్పంచ్ దారా రవికిరణ్, my Chennai MPTC Gadde Susheela, మాజీ vice M P P Kanaparthi Sundarrao, ward number Perikala Shyam Sundarrao, Ayyub master పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. అంబేద్కర్ ఆశయాలను ఎలా ముందుకు తీసుకుని పోవాలో వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలు కోటేశ్వరరావు, విక్టర్ రవి, వరప్రసాద్, నాగేశ్వరరావు, శ్రీను యువత పర్యవేక్షణలో జరిగింది.
జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఆయన పుట్టినరోజు సందర్భం మనం ఒక్కరమే కాదు, దేశంలోని ప్రతి పౌరుడు చేయవలసిన బాధ్యత ఉంది. ఆయన్ని ఒక దళిత నాయకుడుగానే చూస్తున్నారు. అది చాలా బాధగా ఉంటది. అందరికీ, అన్ని కులాల వారికి, అన్ని వర్గాల వారికి సముచిత న్యాయం కల్పించిన నాయకు నాయకుడు ఆయన. స్త్రీలకు సమాన హక్కులు కల్పించారంటే సమాన హక్కులు కల్పించడం వల్ల.
అనేది మన ఇంట్లో ఒక్కళ్ళమే చేసుకుంటాం. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పుట్టినరోజు ప్రపంచంలోని ప్రపంచం మొత్తం.
తర్వాత ఈ రోజున పరిస్థితులను కనుక మనం గమనించినట్లయితే ఈ రోజున ఒక రకమైనటువంటి మరి వ్యతిరేక భావన సమాజంలో బాగా చాలా పాతుకుపోయినటువంటి పరిస్థితి మనం గమనిస్తున్నాం. సామాజిక మాధ్యమాల్లో కానివ్వండి, లేకపోతే మనం చూసినటువంటి గ్రూపుల్లో కానివ్వండి, వాట్సాప్ గ్రూపుల్లో కానివ్వండి, ఎంత వ్యతిరేకమైనటువంటి ఒక ప్రచారం జరుగుతుందంటే ఆ ప్రచారాన్ని మౌనంగా మనం చూస్తూ ఉండేటటువంటి పరిస్థితుల్లోంచి బయటికి రావాలని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఏదైనా ఒక మతపరమైనటువంటి నియమం కల్పించినటువంటి హక్కు, నేను ఎవరిని బలవంతం చేయట్లేదు. నా మతపరమైనటువంటి ప్రచారం నిర్వహించుకునేటటువంటి పరిస్థితి నాకు ఉన్నప్పుడు నువ్వు కాదు అని చెప్పి దాన్ని యూట్యూబ్ లో డైరెక్ట్ గా అప్లోడ్ చేసి మరి అంత విచ్చలవిడిగా ప్రవర్తించేటటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు దాన్ని మనం ఎదుర్కోవాల్సినటువంటి అంశం ఉంది అని మనం దాన్ని మీరు అంటే ఏదైనా ఒక కోర్టుల ద్వారానో మనం దానికి సంబంధించిన ఒక కార్యాచరణ తీసుకోవాల్సినటువంటి
ఆర్థికపరమైనటువంటి, సామాజిక పరమైనటువంటి అసమానతలు ఏవైతే సమాజంలో తొలగాలి అనేటువంటి విషయాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తన యొక్క రాజ్యాంగం ద్వారా హక్కుని మనకు కల్పించారు.
నిరంతరం ప్రజల కోసం పాటుపడిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని మళ్లీ గెలిపించాలని పార్టీ చిలకలూరిపేట ఎమ్మెల్యే అభ్యర్థి కావటి శివనాగ మనోహర్ నాయుడు పిలుపునిచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా పట్టణంలో ముప్పై మూడు వార్డులో శనివారం ఆయన సందర్శించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు మనోహర్ నాయుడికి ఘన స్వాగతం పలికారు. వార్డులోని పార్టీ శ్రేణులతో కలిసి ప్రచారాన్ని కొనసాగించారు. ఈ సందర్భంగా కావటి మనోహర్ నాయుడు మాట్లాడుతూ ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీదే విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ market committee chairman Guntur Srinivas Reddy, మాజీ చైర్మన్ మద్దిరాల విశ్వనాథం, వార్డు కౌన్సిలర్లు కొచ్చెర్ల విజయలక్ష్మి, నాయకులు కొచ్చెర్ల రవికిషోర్, అబ్రహం, సతీష్, గుమ్మడి వెంకటేశ్వర్లు, బండారు జయకుమార్, దాసు, వీరయ్య, చిలకరాజు, ఉయ్యాల మురళీకృష్ణ, కట్టా ప్రేమ్చందు, పలువురు కౌన్సిలర్లు, నాయకులు పాల్గొన్నారు.
చిలకలూరుపేట నియోజకవర్గంలోని చిలకలూరుపేట పట్టణమునందు పదమూడవ డివిజన్లో మరి ఈరోజు వివిధ పార్టీల నుంచి కూడా సుమారు ముప్పై కుటుంబాల వారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు చేరటం జరిగింది. ఎందుకంటే ఈరోజు పెత్తందారుడికి పేదవాడికి జరిగే ఎన్నిక ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ఎందుకంటే పెత్తందారుడు మరలా పెత్తనం కోసం ఈరోజు పెత్తందారులు అందరూ కలిసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు గద్దె దించాలని చెప్పేసి ఈరోజు ప్రయత్నం చేస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు మేము నియోజకవర్గంలో మేము పర్యటిస్తూ ఉంటే ఎన్నికల ప్రచారం నిమిత్తం వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు, అయ్యా మా ఇంటికి సుమారు రెండు లక్షలు వచ్చినాయి, లేకపోతే మా ఇంటికి ఐదు లక్షలు వచ్చినాయి, ఏడు లక్షలు వచ్చినాయి ఈ యొక్క ఐదు సంవత్సరాల కాలంలో అని చెప్పేసి స్వచ్ఛందంగా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి బ్యాంకు పుస్తకం తీసుకొచ్చి వాళ్ళు చూపిస్తా ఉన్నారు. ఈరోజు సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేశాడు జగనన్న, ఈరోజు వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేశాడు జగనన్న. పెత్తందాడి పేదవాడి ఎన్నిక, ఇది ఒక జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నిక కాదు. ఇది ఒక పెత్తందారుడికి ఒక పేదవాడికి జరిగిన ఎన్నిక. అంతిమ విజయం పేదవాడే గెలుస్తున్నాడు, పేదవాడే గెలవబోతా ఉన్నాడు, పేదవాడే గెలిచి తీరతాడు.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడిని ఖండిస్తూ నర్సరావుపేటలో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి వైసీపీ శ్రేణులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోపిరెడ్డి మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డికి వస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక చంద్రబాబు చేపించిన ఈ దాడిని ప్రజలందరూ గమనించాలని తెలియజేశారు. టీడీపీ, బీజేపీ, జనసేన కలిసొచ్చిన జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేక చంద్రబాబు తెగబడుతున్న ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. కృష్ణా జిల్లా నుంచి పైకి వెళ్లకుండా బస్సు యాత్రను అడ్డుకోవాలని చంద్రబాబు కుట్రలు పన్నారని తెలిపారు.
Down down Chandrababu, down down Chandrababu,
నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడిని ఈరోజు నర్సరావుపేట నియోజకవర్గంలో తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు అందరం కూడా ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతా ఉంది. ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో ఇలాంటి భౌతిక దాడులకు ఎప్పుడు కూడా తావులేదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద వస్తున్న ప్రజాదరణ చూడలేక ఓర్వలేకనే ఈరోజు చంద్రబాబు నాయుడు చేపించిన దాడి, ఈ దాడిని తీవ్రంగా ప్రజలందరూ కూడా ఖండించాలి, ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈ రోజు కన్ను పైభాగంలో జరిగింది, అదే కంటిలో తగిలితే కన్ను చూపు కూడా కోల్పోయే పరిస్థితి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్రలో చూస్తున్న ప్రజాదరణ, వస్తున్న ప్రజలు, ముఖ్యంగా మహిళలు, పిల్లలు అందరూ కూడా ఆయన చూడటానికి విపరీతంగా రోడ్ల మీదకి రావటం చూసి ఈరోజు చంద్రబాబు నాయుడు ఓర్వలేక ఈరోజు ఈ దాడి చేపించే కార్యక్రమం చేశారు. ముఖ్యంగా ఈరోజు మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక చంద్రబాబు నాయుడు, బీజేపీ, జనసేన ముగ్గురు కూడా కలిసి వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేము అని ఒక అభిప్రాయానికి వచ్చిన తర్వాత, ఈ సర్వేలన్నీ కూడా చూసిన తర్వాత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయటం ఈరోజు దారుణం అని చెప్పి ఖండిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. అట్లానే చంద్రబాబు నాయుడు బుద్ధి ఎప్పుడూ కూడా ఒక్కరి బుద్ధి. గతంలో ఇదే విజయవాడ నడిబొడ్డులో వంగవీటి రంగా గారిని హత్య చేయించారు. ఆ రోజు ఆ రోజు కుట్రలు పన్ని రంగా గారిని అడ్డం లేకుండా చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు కాదా, తెలుగుదేశం పార్టీ కాదా అని చెప్పి ఈ రోజు నేను అడుగుతా ఉన్నా. అదే రీతిలో మరి అమిత్ షా మీద ఈరోజు తిరుపతిలో దాడి చేయించే కార్యక్రమం చేశారు. అమిత్ షా ఆ రోజు కారులో వెళ్తుంటే దాడి చేపించే కార్యక్రమం కూడా చేశాడు. అదే తరహాలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేసే కార్యక్రమం కుట్రలు పన్ని ఆయన బస్సు యాత్రను అడ్డుకోవాలి, ఈ రోజు కృష్ణా జిల్లా నుంచి పైకి వెళ్లకుండా అడ్డుకోవాలనే ఒక ఆశయంతో చంద్రబాబు నాయుడు ఈరోజు.
దళితులకు సముచిత స్థానం కల్పించిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి దక్కుతుందని నియోజకవర్గ దళిత నాయకులు కొమ్ము చంద్రశేఖర్, రెంటచింతల ఎంపీపీ పాముల సంపూర్ణలు తెలిపారు. కారంపూడి మండలంలో దళిత శంఖారావం పేరుతో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి విచ్చేసిన వారు ఈ సందర్భంగా మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాచర్ల నియోజకవర్గంలో కనీవిని ఎరుకని రీతిలో దళిత జాతికి Macherla municipal chairman, Rentachintala M P P, Durgi market yard chairman పదవులను దళిత జాతికి మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కేటాయించారని తెలియజేశారు. అంతేకాకుండా నియోజకవర్గంలో నలభై మంది ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వారికి ఉన్నత పదవులు లభించాయని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనలో దళితులు సముచిత స్థానం కల్పించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ బొమ్మిన సావిత్రి అల్లయ్య, పల్నాడు జిల్లా వక్ఫ్ బోర్డు చైర్మన్ షేక్ అక్బర్, సర్పంచ్ ప్రమీలాబాయ్, తేజ నాయక్, ఎస్సీ నాయకులు, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సోదరి సంపూర్ణమ్మకి మొట్టమొదటిసారిగా ఎంపీపీని కేటాయించాడు రామకృష్ణారెడ్డి గారు. అలాగే మార్కెట్ యార్డ్ చైర్మన్ కూడా ఇంతవరకు ఒక దళితుడు కాలేదు, కానీ మొట్టమొదటిసారిగా దుర్గి మార్కెట్ యార్డ్ చైర్మన్ గా నా కుమార్తెకి అవకాశం కల్పించాడు రామకృష్ణారెడ్డి గారు. అలాగే చూస్తూ ఉంటే వార్డు మెంబర్లు కాకుండానే సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, మున్సిపల్ చైర్మన్లు కావచ్చు, ఇలా చూస్తూ ఉంటే దాదాపు నలభై మంది ప్రజాప్రతినిధులు తయారు చేశాడు రామకృష్ణారెడ్డి గారు. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా కూడా ఎవరు కూడా.
ఈరోజు దళితుల్ని గుర్తించి దళితులు అందరు కలిసి అంటే ప్రభుత్వం గుర్తించబడినటువంటి వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో దళిత మహిళలకు కానీ పురుషులకు కానీ సుమారు నలభై మందికి కూడా ఈ నియోజకవర్గంలో నామినేట్ పదవులు కాకుండా మరి అఫీషియల్గా పదవులు గవర్నమెంట్ ద్వారా ఏర్పాటు చేసినటువంటి పదవుల్లో మరి ఉన్నతమైనటువంటి ఈ సమావేశానికి అందరం కూడా అంటే దళిత వర్గాలన్నీ కూడా ఈ సమావేశం ఏర్పాటు చేసుకొని ప్రతి దళిత వాడికి మరి మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్నగారు చేసినటువంటి దళితులకి మరి ఇంతమందికి ఇవ్వటం అనేది ఏ ప్రభుత్వంలో కని విని ఎరగని ఈ ఇది ఈ నియోజకవర్గంలో జరిగింది. దాని సందర్భంగా మరి వచ్చినటువంటి గౌరవ పెద్దలకి అందరికీ కూడా నా సోదరులందరికీ కూడా హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ, ఈరోజు మేమంటి జాతిని ఈరోజు ఎస్సీ కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఈ వర్గాల్ని ముందంజ ఉంచినటువంటి ఏకైక ప్రభుత్వం మన వైఎస్ఆర్సీపీ. అదేవిధంగా ఆయన ఆదేశాల మేరకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్న కూడా మాకు మాకు వాళ్ళ ఒక కుటుంబ సభ్యులుగా ఒక సొంత సోదరుల మా సోదరుల మాదిరిగా తోటి ఆ విధంగా.
శావల్యపురం మండలం కేంద్రమైన శావల్యపురం నందు శనివారం సాయంత్రం బీసీ నాయకుల ఆత్మీయ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు హాజరై సభను ఉద్దేశించి ప్రసంగించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బీసీలకు పెద్దపీట వేశామని తెలిపారు. ఈ నెల పదిహేనో తేదీన వినుకొండ పట్టణంలో బీసీ గర్జన సభ నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ సభను బీసీలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో శావల్యపురం మండలం బీసీ సోదరులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. వీరితో పాటు నియోజకవర్గ స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కానీ మన శావల్యాపురం మండలం నిజంగా అండి, శావల్యాపురం మండలంలో మంచి బీసీ సోదరులు ఎంతో ప్రేమతో మరి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క బీసీ సోదరుడికి, ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి మరొక్కసారి కృతజ్ఞతలు. మరి ఈనాడు మీ అందరికీ తెలుసు, బ్రహ్మనాయుడు ఏమి చేశాడయ్యా అని ఒక ఆయన చెప్పాడు. బ్రహ్మనాయుడికి ఆయన ఊర్లో నాకు రెండు వందల ఓట్లు మెజారిటీ వచ్చిందని కృష్ణదేవరాయలు గారు ఆయన చెప్పుకున్నాడు. ఎస్, నీకు రెండు వందల ఓట్లు మా ఊరు నుంచి వేశారు, నాకంటే నీకు ఎక్కువ వచ్చినాయి. నేను ఒక్కటే అడుగుతున్నా ఈ సభాముఖంగా, ఒక్క సింగిల్ రూపాయ ఏలుపూరికి నువ్వేమన్నా ఇచ్చావా? నీ గ్రాంట్లో కానీ నువ్వు కానీ నువ్వు ఏదైనా ఒక్క సింగిల్ రూపాయి నువ్వు ఎక్కడన్నా ఇచ్చావా అని అడుగుతూ ఉన్నాను. ఈ మండలానికి ఈ మండలానికి నువ్వేమి ఇచ్చావని అడుగుతున్నాను. ఏల్పూరు నీకు ఎక్కువ మెజారిటీ ఇచ్చిందన్నారు, ఏమి ఇచ్చావని అడుగుతున్నాను. ఆంజనేయులు గారు చెప్తాడు నేను చాలా చేశానని. ఏం చేశావో ఒక్కటి చెప్పు. ఈ మండలానికి నేను ఇదిగో ఈ కోల్డ్ స్టోరేజ్ కట్టానని నేను చెప్తున్నాను. భారతదేశంలోనే సొసైటీ తరపు నుంచి జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్ కి కోల్డ్ స్టోరేజ్ కట్టిన ఏకైక నియోజకవర్గం ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎక్కడా లేని కోల్డ్ స్టోరేజ్ ఏలుపూర్లో అంటే శావల్యాపురం మండలంలో నిర్మాణం జరిగింది. ఇక్కడ గోడౌన్ నిర్మాణం చేశాం, అక్కడ సొసైటీ గోడౌన్ నిర్మాణం చేశాం. చెప్పు ఆంజనేయులు గారు. అదే విధంగా యలమవారిపాలెం నుంచి ఇర్లపాడు పోయి ఇర్ల